అందరికీ గుడ్ మార్నింగ్, అలాగే హ్యాపీ మండే అండి. ఈరోజు అయితే మంచి రెసిపీ అయితే గోంగూర పచ్చడి అయితే చూపిస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఇది మన మిక్సీలో కన్నా రోట్లో చేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఒక 2 కట్టల గోంగూర తీసుకున్నాను. ఇట్లా కాడలు లేకుండా ఓన్లీ ఆకుల వరకే చుంచుకొని ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేశాను. ఎందుకంటే వర్షాకాలం కదా, మట్టి అనేది ఎక్కువ ఉంటుంది. మట్టి లేకుండా ఇలా ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకొని ఇలా చిల్లుల గిన్నెలో అయితే వేసుకున్నాను. ఈ గోంగూర పచ్చడి అయితే వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసుకొని కలుపుకొని తిన్నామంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ప్రాసెస్ చూపిస్తా, చూసేయండి. నాకైతే మస్తు ఇష్టం గోంగూర పచ్చడి అంటే. పుదీనా, టమాటా ఇలాంటి దానికన్నా గోంగూర అయితే నాకు చాలా ఇష్టము. ఒకసారి ప్రాసెస్ చూపిస్తా, చూసేయండి. అలాగే నా ఛానల్ని ఎవరైనా ఇంతవరకు చూడని వాళ్ళు, ఇప్పుడు చూస్తున్న వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. కావాల్సిన అయితే ఒక గిన్నెలో వేసేసుకున్నాను. ఎండు మిరపకాయలు, ధనియాలు, కొన్ని పల్లీలు అయితే తీసుకున్నానండి. అన్నీ ఒకటే దాంట్లో మిక్స్ చేసేసుకున్నాను. అలాగే ఇందులో కొంచెం జీలకర్ర. ఇప్పుడు ఇవన్నిటిని మనం ఆయిల్లో వేసి అయితే ఫ్రై చేసేసుకుందాం. ఎండు మిరపకాయలు అయితే 2 వక్కలు చేసుకోండి. ఇప్పుడు నేను చేస్తాను. మనకు కారం ఎంత తింటే అంత వేసుకోండి. ఈ ఎండు మిరపకాయలు చాలా స్పైసీ ఉంటాయి, అందుకోసమే నేను కొంచెం చూసి కొన్నే తీసుకున్నాను. మనకి ఎంత కారం తింటే అంత వేసేసుకొని చూసారా, ఇవన్నిటిని మనం ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసేసుకుందాం. ఫస్ట్ అయితే ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసుకున్నాను. అందులోకి ఇందాక నేను చూపించినవి అన్నీ వేసుకోండి. ధనియాలు, ఎండుమిర్చి, అలాగే పల్లీలు. హీట్ అయిపోయింది. ఇప్పుడైతే వేసేసుకుందాము. కొంచెం సిమ్లో పెట్టేసుకొని అయితే ఫ్రై చేసుకోండి, తొందర మాడిపోతే. నేను ఇందులో కొంచెం కరివేపాకు కూడా వేసాను. ఇప్పుడు ఇవన్నిటిని మనం మంచిగా ఫ్రై చేసేసుకుందాం. బాగా ఎక్కువ ఫ్రై కావద్దు, మీడియంగా ఫ్రై అయ్యేలాగా చూసుకుందాం. ఇందులోకే వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. మీరు మిక్సీ పట్టేటప్పుడు వేసుకున్నా ఏం కాదు, ఇప్పుడు వేసుకున్నా ఏం కాదు, మిక్సీ పట్టేటప్పుడైనా వేసుకోవచ్చు. ఇప్పుడైతే కొంచెం ఇందులోకి ఫ్రై అయిపోతే, మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోండి. కొన్ని మెంతులు కూడా వేసుకోండి. ఎక్కువ వేసేసుకుంటే చేదు అయిపోతే, కొన్ని సరిపోతాయి. మెంతులు వేస్తే మంచి టేస్ట్ వస్తుందండి. ఇంకొక 1 మినిట్ ఇట్లా ఫ్రై చేసేసుకుంటే సరిపోతుంది. అన్నీ మనకు మంచిగా ఫ్రై అయిపోతాయి. చూసారా, అయితే మంచిగా ఫ్రై అయిపోయినాయండి. ఇవన్నిటిని మనం మిక్సీ జార్లోకి అయితే తీసుకుందాము. ఇవన్నీ మంచిగా మంచి కలర్లోకి అయితే వచ్చేసినాయి. ఇవన్నీ మనం మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాం. దీనికి సరిపడా ఉప్పు అయితే వేసుకుందాం. మిరపకాయలకు ఎంత సరిపోతుందో అంత. చూసారా, ఇంత వేసుకున్నాం. ఇప్పుడు ఇది మనం ఆకుతోని కాదు, ఓన్లీ ఇదే మిక్సీ చేసేసుకుందాం. ఆకు వేసినాము అని అంటే ఇవి దంగదు, మొత్తం మిరపకాయలు మిరపకాయలు ఉంటాయి. ఇప్పుడు ఇదైతే మనం మిక్సీ చేసేసుకుందాం. తీసేసుకున్నాం. ఇందులోకి ఇందాక కడిగి పెట్టుకున్న గోంగూరను అయితే వేసుకుందాం.
చూసారా, ఈ గోంగూర అయితే అంతా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం మీడియం సైజు చింతపండు. చింతపండు వేస్తే ఏంది అని అంటే పులుపు అనేది అది పులుపు ఇది పులుపు కాబట్టి మనకు కవర్ అయిపోతుంది. ఎక్కువ పచ్చడి అనేది పులుపు ఉండదు. పక్కా చింతపండు అయితే వేసుకోవాలి గోంగూర పచ్చడిలోకి. చింతపండు వేయకుండా చేసాము అంటే అస్సలు తినలేము, చాలా పులుపు ఉంటుంది. ఇప్పుడు ఈ గోంగూరను మొత్తం పదం లేకుండా మంచి కలర్ చేంజ్ అయిపోయి పచ్చివాసన పోయే అంతవరకు ఫ్రై చేసేసుకోవాలి. కొంతమంది ఏం చేస్తారంటే ఈ గోంగూరను కొంచెం మెత్తగా అయ్యేలాగా మూకుట్లోనే ఇట్లా ఉడకబెట్టేసుకొని మనం ఇందాక వేసుకున్న మసాలా ఫస్ట్ మనము ఆ మసాలా మొత్తము మిక్సీ కచ్చపచ్చ పట్టేసుకున్నాక తర్వాత ఈ ఆకు వేసుకొని మిక్సీ పట్టుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇట్లా కచ్చపచ్చగా పట్టేసుకోవాలి. అదే ఆకు వేసినాక పడితే మాత్రం మిరపకాయలు అనేది అస్సలు దంగవు. ఇలా ఇది ఫస్ట్ మిక్సీ పట్టేసినాకనే మనం ఆకేసుకొని పట్టుకోవాలి. అట్లయితేనే చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కావాలని వస్తే ఇట్లా మిక్సీ పట్టేటప్పుడు ఇంకా కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నా బాగానే ఉంటుంది. ఇప్పుడు మొత్తం ఇలా వేసుకొని జస్ట్ ఒకటే తిప్పు తింపిరు అని అంటే మనకు పచ్చడి మంచి మెత్తగా మంచిగా అయిపోతుంది. చూసారా, ఈ రకంగా అయిపోయింది. ఇక నెక్స్ట్ తాలింపులోకి వచ్చేస్తే మంచి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు. మెయిన్ పచ్చడకు వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిరపకాయలు ఈ కాంబినేషన్లో మనం పచ్చడి తాలింపు పెట్టేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వెల్లుల్లి రెబ్బలు కానీ ఎండుమిర్చి కానీ మనం తినేటప్పుడు కొంచెం చుంచుకొని తిన్నా చాలా బాగుంటుంది. ఎండుమిరపకాయలు అనేది పచ్చిగా లేకుండా మంచి కలర్ అయ్యే వరకు అయితే ఫ్రై చేసేసుకోవాలి. చూసారా, అలా కలర్ చేంజ్ అయిపోయాక ఈ పచ్చడను ఆ తాలింపులో వేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేస్తే చాలా బాగుంటుంది. మనకి పచ్చడి కలర్ కూడా మంచి కలర్లోకి వస్తుంది, మంచి టేస్ట్లోకి వస్తుంది. ఇలా ఫ్రై చేసేసుకోవాలి. మీరు అన్నంలో తినేటప్పుడు సన్నంగా ఉల్లిగడ్డ కడిగేసుకొని అంచు పెట్టుకొని తినండి. లేకుంటే అదే పచ్చళ్ళలో మీరు ఏ రోజు మందం తింటారో ఆ రోజు మందము కొన్ని పీసెస్ ఉల్లిగడ్డ కడిగేసుకొని ఆ పచ్చళ్ళలో కలుపుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి కింద కామెంట్ చేయండి. Thank you for watching.